ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు ఏది ఏమైనా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోన శాంపిల్స్ కొద్దిగా తక్కువ పెట్టున్నారండి. చూస్తున్నారా, అసలు పెద్ద పెద్ద కొట్లలో కూడా శాంపిల్స్ తక్కువ ఉన్నాయి, పెద్దగా అడావిడిగా అయితే ఏమీ లేదు. ఇలా ఇవాళ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం అండి. సోమవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. వారంలో ఏదైనా సోమవారమే తెలిసిద్దండి మార్కెట్ పరిస్థితి ఎట్లా ఉంది ఏందనేది. కాదు ఇవాళ ఒక పక్క శాంపిల్స్ తక్కువ, క్వాలిటీలు తక్కువ, క్వాలిటీలు కూడా లేవు. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అనేది ఏందనేది అంతా మీకు మరి కాసేపట్లో ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేయబడతాయి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా మన ఇదే ఫస్ట్ సార్ అని అంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వారైనా కొత్త వారైనా పాత వారైనా ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదే video Instagram, Facebook and share చాట్లో కూడా వస్తుంది. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరైనా చూడకపోతే ముందుగా చూసి తెలుసుకోండి అన్న. మిర్చి యార్డ్ అన్న మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఎట్లా ఉంటుంది పనులు కానీ ఏదైనా కానీ. ఏ కొట్లలో ఎక్కువ శాంపిల్స్ ఉంటే అక్కడ ఎక్కువ మనుషులు కొనేవాళ్ళు ఉంటారు, లేదంటే తక్కువ ఉంటారండి. Okay friends.